voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా కన్యారాశి వారికి సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యారాశి కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం వివరాలు తెలియదో వారు వారి పేరులోని ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం గనక టో, పా, పి, పు, షం, నా, ఠ, పే, పో అనేటువంటి అక్షరాలతో గనక వారి పేరులో ఉన్న మొదటి అక్షరం మొదలయ్యేటట్లయితే వారందరూ కూడా కన్యారాశి వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే పాపారావు, పినాకపాణి, పూర్ణ, షణ్ముఖ్, ఠాగూర్, పేరయ్య, పోతురాజు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కన్యారాశి వారి కింద పరిగణించబడతారు. ఈ సంవత్సరం ఈ కన్యారాశి వారికి ఆదాయం పదకొండు ఉంది, వ్యయం ఐదు ఉంది. అంటే ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది, ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. కనుక వచ్చినటువంటి ఆదాయాన్ని మిగులు చేయగలుగుతారు, ఆర్థికంగా లాభపడతారు, కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, మీ యొక్క ఆర్థిక వనరులు కూడా పెరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఇక సన్మానం నాలుగు, అవమానం ఐదు. అంటే నాలుగు సందర్భాల్లో మీకు రాజపూజ్యత, సన్మానం అనేది జరుగుతాయి. అంటే మిమ్మల్ని మెచ్చుకోవటం, మిమ్మల్ని గొప్పగా గుర్తించడం జరుగుతుంది. ఐదు చోట్ల మాత్రం కొంచెం అవమానాలు కలుగుతాయి. ఈ జరిగినటువంటి అవమానాలకి కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక గ్రహ గతుల్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు గురుడు ఆరవ ఇంట కుంభరాశిలో ఉన్నాడు. తదుపరి మీనరాశిలో ఏడవ స్థానంలో స్వక్షేత్రంలో అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఇక ఈ సంవత్సరం మొత్తం పంచమ రాశిలో మకర రాశిలో శని తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. రాహువు ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు భాగ్యస్థానంలో, కేతువు మూడో ఇంట సంచారం చేస్తున్నారు.
తదుపరి రాహువు అష్టమ స్థానంలో, రెండవ స్థానంలో కేతువు సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతి కన్యారాశి వారికి ఈ సంవత్సర ఫలితాలని నిర్దేశిస్తోంది. గ్రహణాలు లేవు. అలాగే కన్యారాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయని చెప్పుకున్నాం. వాటిల్లో మొట్టమొదటి నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి అలంకార ప్రాప్తి, అంటే నూతన గృహ వాహనాలు, ఆభరణాలు, అలంకారాలు కొనుగోలు చేస్తారు. హస్తా నక్షత్రం వారికి కొద్దిపాటి రోగ భయం పొంచి ఉంది. ఇక చిత్తా నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం ఆరోగ్య వృద్ధి, ఆయుర్వృద్ధి కలుగుతాయి. కనుక ఇక ఈ సంవత్సరం గ్రహగతులను బట్టి ఓవరాల్గా ఆలోచిస్తే కన్యారాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది. మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఏప్రిల్ పన్నెండో తారీఖు తర్వాత గురుడు యొక్క శుభదృష్టి వల్ల ఈ సంవత్సరం మీకన్నీ కూడా మంచి యోగాలు ఏర్పడతాయి. పది రకాల గ్రహాలు కొన్ని ఇబ్బందులు కలుగ చేసినా కూడా ఒక్క గురువు యొక్క అనుగ్రహం కనుక ఉండేటట్లయితే ఆ దోషాలన్నీ తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కష్టాలు రావా? వస్తాయి. కానీ గురువు యొక్క అనుగ్రహం వల్ల మీకు ఆ కష్టాలన్నీ కూడా కొండంత పడవలసినటువంటి కష్టం దూది పింజలాగా తేలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ గురుగ్రహ అనుగ్రహాన్ని సంపూర్తిగా సంపాదించుకోవటానికి ఈ సంవత్సరం కన్యారాశి వారు దత్తక్షేత్రాలని దర్శించండి, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, దత్త చరిత్ర పారాయణ చెయ్యండి. అలా చేస్తే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇక అష్టమ స్థానంలో రాహువు ఏప్రిల్ పన్నెండవ తారీఖు తర్వాత ప్రవేశిస్తున్నాడు. ఈ అష్టమ రాహు వల్ల అనవసరమైన ఆందోళనలు, అనవసరమైన భయాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దీని నుంచి తప్పించుకోవడానికి రాహుగ్రహ దోష నివారణలు పాటించండి. అంటే కనకదుర్గ అమ్మవారి దర్శనం చేయండి. పద్దెనిమిది శుక్రవారాల పాటు కనకదుర్గ అమ్మవారి గుళ్ళో రాహుకాల దీపారాధన చేయండి, నవావరణార్చన చేయించుకోండి. కనీసం ఒక శుక్రవారం చేసినా కూడా నవావరణార్చన రాహుగ్రహ యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని కన్యారాశి వారు పొందగలుగుతారు. ఇక ఈ కేతువు రెండవ స్థానంలో ఉన్నా మూడవ స్థానంలో ఉన్నా మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. సోదర వర్గం నుంచి సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి అనుకోని సహాయ సహకారాలు లభించి చక్కటి ఆర్థిక వనరులు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఆర్థికంగా మీరు బాగుంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య, సామాజిక, ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచే దిశగా కేతువు యొక్క శుభ ఫలితాలు అనేటువంటివి ఈ సంవత్సరం మీకు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక పంచమ స్థానంలో శని సంచారం ఉంది. ఈ శని మకర రాశిలో స్వక్షేత్రంలో ఉండటం వల్ల ఈ సంవత్సరం అంతా రాజయోగాన్ని ఇస్తాడు. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ప్రతిభని, మంచి గుర్తింపుని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక పరిశీలిస్తే విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. ఏప్రిల్ పదమూడు తర్వాత రాసేటువంటి పరీక్షల్లో కానీ, రిజల్ట్స్ వచ్చేటువంటి పరీక్షల్లో కానీ మంచి ఉత్తీర్ణతా శాతం బాగుంటుంది. ఈ లోపల కనుక ఏమైనా పరీక్షలు ఉండేటట్లయితే విద్యార్థులు మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి లేదా హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా ఈ సంవత్సరం లాభాల బాట పడతారు. కొత్తగా బ్రాంచీలని స్టార్ట్ చేస్తారు, ఫ్రాంచైజీని ఏర్పాటు చేసుకోగలుగుతారు, టర్నోవర్ని పెంచుకోగలుగుతారు. రుణాలు చేసి మరి వ్యాపారాన్ని వృద్ధిలోకి తీసుకురావటానికి నిరంతరం కృషి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, గాయకులు, రచయితలు, అలాగే పెయింటర్స్ వీళ్ళందరికీ కూడా అవార్డులు, రివార్డులు ఏర్పడతాయి. ఆదాయ మార్గాలు డెవలప్ అవుతాయి. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళ విషయానికి వచ్చేటట్లయితే ఆదాయ మార్గాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం జీతంలో పెరుగుదల, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ ఏర్పడతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఏప్రిల్ తర్వాత ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడతాయి. పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకి ఏప్రిల్ మే తర్వాత కన్యారాశి వారికి తప్పకుండా పర్మనెంట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే ఈ సంవత్సరం హోటల్స్ వ్యాపారం, రెస్టారెంట్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే శనిగ్రహ అనుగ్రహం వల్ల కన్యారాశి వారికి పార్టీలు మారిన పదవులు లభిస్తాయి. అంటే ఈ సంవత్సరం కన్యారాశి వారు అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలోకి, ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి జంప్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఒక ముందస్తు ప్లానింగ్తో, ఒక ముందస్తు వాగ్దానంతోనే ఈ కార్యక్రమాలు చేస్తారు. తద్వారా మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీ పదవులకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ తర్వాత వివాహ యోగ్యమైన కాలం, అనుకూలమైనటువంటి సంబంధాలు మీ కుటుంబానికి, అలాగే ఆర్థికంగా తొలతూగేటువంటి సంబంధాలు, మీకు నచ్చిన సంబంధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇక సంతానపరమైనటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా ఏప్రిల్ తర్వాత సంతాన యోగ్యమైన కాలంగా కూడా చెప్పవచ్చు. ఇక కన్యారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సంఘంలో పలుకుబడి పెరుగుతుంది, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది, అలంకార భూషణాలన్నీ కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు, ఆర్థిక పరంగా అభివృద్ధిని సాధిస్తారు, ఇంటా బయట మన్ననలు పొందుతారు. ఇక ఈ కన్యారాశి వారికి గురువు యొక్క అనుగ్రహం చాలా బాగుంది. రాహుగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు ఆటంకాలు, అవమానాలు ఎదురైనప్పటికీ కూడా ఆ ఇబ్బందులన్నింటినీ గురుగ్రహ ప్రభావంతో దాటగలుగుతారు. అలాగే చంచల స్వభావం, చపలత్వం ఏర్పడేటువంటి పరిస్థితి రాహుగ్రహ ప్రభావం వల్ల ఉంటుంది. సహజ సిద్ధంగానే మనోధైర్యం కలిగినటువంటి కన్యారాశి వారికి రాహు యొక్క ప్రభావాన్ని తప్పించుకుని గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితిని చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఇక కన్యారాశి విషయానికి ఈ సంవత్సరంలో చెప్పాలంటే రణశేషం, రుణశేషం, శత్రుశేషం, అగ్నిశేషం ఇవేవి మిగలవు. ఈ సంవత్సరం అన్నీ కూడా నిశ్శేషంగా పూర్తయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఈ అష్టమ రాహుగ్రహ ప్రభావం వల్ల కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకోని అవాంఛనీయటువంటి రోగాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోగాలన్నీ కూడా డాక్టర్స్కి అంతుపట్టని వ్యాధులుగా పరిణమిస్తాయి. అంటే టెస్టులు కనుక చేసి చూసేటట్లయితే ఏ రకమైనటువంటి లోపాలు ఉండవు, కానీ శారీరకంగా అనేక రకాల బాధలకు గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అప్పుడు నేను చెప్పిన రాహుగ్రహ పరిహారాలని పాటించండి. దానివల్ల మీకు ఈ రోగ బాధ అనేటువంటిది పూర్తిగా నిర్మూలమైపోతుంది. ఇకపోతే కన్యారాశి వారు ఈ సంవత్సరం మానసికంగా ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించుకోవడానికి అతిగా శారీరకంగా శ్రమ చేస్తారు, చేసేటువంటి పనిలో నిమగ్నం అవుతారు. ఈ దీంట్లో భాగంగా ఈ సమస్యలన్నింటి నుంచి బయటికి రాగలుగుతారు. వెన్నుతట్టి ప్రోత్సహించే వాళ్ళుంటే ఎంతటి దుర్లభమైన కార్యాన్నైనా సునాయాసంగా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని, ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉండేటువంటి గ్రహస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. కనుక ఈ సంవత్సరం కన్యారాశి వారు ఏప్రిల్ పదమూడు లోపు గురువుకి, ఏప్రిల్ పన్నెండు తర్వాత రాహువుకి పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తగ్గట్లుగా మంచి భవిష్యత్తు అనేటువంటిది ఈ సంవత్సరం ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మంచి శుభ ఫలితాలని కన్యారాశి వాళ్ళు చూసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి కుటుంబ జీవనంతో, చక్కటి సౌఖ్యంతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.